బాబాయ్ గారు నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటరమణ అండి, అశోక్ నగర్.
బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. chandrababu naidu గారు రెండు నెలల పరిపాలన ఈ రకంగా ఉంది.
chandrababu naidu గారు మహా తెలివైనవాడు, మేధావి. ప్రజలందరికీ, రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి సౌకర్యం కల్పించాలి, ఉద్యోగాలు కల్పించాలి అని వేటలోనే అన్ని పరిశ్రమలను పిలిపించి అన్ని దేశాలు వెళ్ళి అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వంతో కలుపుకొని కేంద్రాన్ని కూడా ఇప్పుడు వచ్చి మూడు సార్లు నాలుగు సార్లు మోడీ గారిని కూడా కలిశారు. అన్నీ కూడా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయాలి, ఏదో రకంగా నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఇప్పించాలి, ఇండస్ట్రీలు పెట్టాలి, ఉన్న ఇండస్ట్రీలు మూలబడి అని ఉంటే అవి కూడా డెవలప్మెంట్ చేయాలి. అదే రకంగా మొన్న ఈ మధ్యలో కేంద్ర ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా మన విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ గురించి కూడా మాట్లాడారు. అది మూసే ప్రసక్తి లేదు, రన్నింగ్లోనే ఉంటుంది, అది ఎట్టి పరిస్థితిలో జరగదని అని కూడా chandrababu naidu గారు చెప్పారు. అదే రకంగా రోడ్ల గురించి కూడా ఇంచుమించు ఒక ఆరు నెలల లోపు రోడ్లు కూడా అయిపోతాయని మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి మూడు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు కూడా రిలీజ్ చేశారు ఆల్రెడీ. ఆ రోడ్ల వ్యవహారం కూడా చూస్తూ ఉన్నారు.
బాబాయ్ గారు, ఇప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరి కలయికతో అమరావతి రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ప్రపంచ బ్యాంకు నిధులు అనేది అసలు అప్పు తేవాలన్న ఆలోచన అనేది మన భారతదేశంలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో కానీ అప్పు ఎలా తేవాలి, ఏం చూపించాలి, వాళ్ళకి ఏ రకంగా అభివృద్ధి చూపిస్తే వాళ్ళు మనకు వనరులు ఇస్తారనేది ఆ టెక్నికల్ అనేది ఓన్లీ chandrababu naidu గారు ఒక ఆయనకే ఉందండి. ఆ టెక్నికల్ పదిహేను వేల కోట్లు కాదు కదా, మనకి యాభై వేల కోట్లు ఇచ్చినా సరే అమరావతి మనకు పోలవరం అనేది సాగదండి. ఈ రోజున మొన్న మొన్న ఉన్న రాజధానికి ఒక మూడు నెలల క్రితం ఉన్న రాజధానికి ఇప్పుడున్న రాజధానికి ఏంటి మార్పులు చేర్పులు అనేది మన అందరూ చూస్తూనే ఉన్నామండి. చెట్లు పీకడం కానీ, తుప్పలు పీకడం కానీ, లైటింగ్ పెట్టడం కానీ, వాళ్ళు వర్క్లో స్టార్ట్ చేయడం కానీ అనేది కూడా పదిహేను వేల కోట్లు కూడా సాల్వ్ అండి.
chandrababu naidu గారు ఒక రాజధాని, కానీ ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు జగన్మోహన్ మూడు రాజధానులు. అసలు వీళ్ళిద్దరు ఏంటి అసలు ఈ విషయం, మూడు రాజధానుల వ్యవహారం?
ఇప్పుడు దానికి చిన్న సామెత ఉందండి, పూర్వీకులు మన పెద్దలు చెప్పారు. సాయంత్రం తాగొచ్చి అబ్బా అమ్మకి ఇల్లు కడతాను తెల్లార రాత్రి రాత్రి అని చెప్తాడండి, తెల్లారు ఎవడిగాడో దెంగేస్తారండి. ఆ టైప్ అనేది జగన్మోహన్ జగన్మోహన్ గారిది. పని చేసేవాడు ఎప్పుడు చెప్పడండి. chandrababu naidu గారు ఇచ్చేస్తా ఇచ్చేస్తాను చేస్తా అని చెప్పట్లేదండి. శుభ్రంగా అన్నీ తీసుకొస్తున్నాడు వనరులు, ముందు వనరులు తీసుకొచ్చి డెవలప్మెంట్ అయిన తర్వాత ప్రజలకు ఏం చేయాలనే ఆలోచనలో తర్వాత ఉంటాడు. నేను ఆల్రెడీ ఆయన ఇక్కడ రెండు నెలలు మూడు నెలలు పెన్షన్ పెంచాడు. తర్వాత మన అన్న క్యాంటీన్ ఒకటి ఏర్పాటు చేశాడు. ఉచిత ఇసుక గురించి మీరు ఇందాక అడిగారు కదా, ఉచిత ఇసుక అనేది స్టోరేజ్ చేసుకో గత ఉన్న ప్రభుత్వంలో స్టోరేజ్ మొత్తం అమ్మేసుకొని కింద మట్టి గీకి వదిలేశారండి. ఆ ఇసుక ఈ రోజున ఎవరు కొనట్లేదండి. ఇసుక అమ్మేసుకున్నారు, కింద ఉన్న మట్టి అంటే తీసి పైన వేశారండి. అది స్లాబ్ పనిచేయదండి ఇసుకది. దానివల్ల ఏంటంటే ఆ ఇసుక ఎవరు తీసుకోవట్లేదండి. మళ్ళీ ఫ్రెష్గా వరదలు అయితే తగ్గిన తర్వాత ఆ ఇసుక వస్తుందండి. వచ్చిన తర్వాత అనేది ప్రజలు కూడా దానికోసం ఆరాటంతో వెళ్ళి వస్తూ ఉంటారండి. ఉచిత ఇసుక అనేది పెట్టడం అనేది కరెక్టేనండి, అందులో తప్పులేదండి.
అన్నగారు ఇప్పుడు.